కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. ఒక విశ్వనాథ్ గారి లాగా, ఒక చిరంజీవి గారి లాగా. Sir, welcome to Viswanathamrutham once again.
Thank you thank you. ఈ రకమైన అవకాశం నాకు రావటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మన విశ్వనాథ్ గారి మానసిక మనస్తత్వం గురించి విశ్లేషించుకుంటే చాలు వారి సినిమాల గురించి మనం విశ్లేషించుకున్నట్లు. అంటే ప్రతిదీ వారి మనసులో నుంచి ఉద్భవించినటువంటి సినిమాలే అన్నీ కూడా. అంటే వారికి సమాజం పట్ల ఎంత కన్సర్న్ ఉంది, సమాజం పట్ల ఎంత నిబద్ధత ఉంది, కళల పట్ల ఎంత మక్కువ ఉంది, వాటి పక్కన ఎంత పట్ల ఎంత ఆరాధన ఉంది, అలాగే మన సంప్రదాయాలు సత్సంప్రదాయాలు వీటి పట్ల వారికి ఉన్నటువంటి అభిమానం ఎంత ఉంది, వాటిని కాపాడుకున్న తపన ఎంత ఉంది, ఇవన్నీ వారి మానసిక పరిస్థితుల్లో నుంచి మానసిక మనస్తత్వంలో ఉన్నటువంటి ఇవి ఆయన సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంటాయి. మరీ ముఖ్యంగా హ్యూమన్ వాల్యూస్, మానవతా బంధాలు, అవి నిజంగా ఈనాడు సినిమాల్లో కానీ ఏనాడు సినిమాల్లో చూసినా వాటిని ఆలంబనగా చేసుకున్నా సరే వాటి ఇంటెన్సిటీ అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాంటిది దానిలో ఆ విలువల్ని పూర్తిగా ఆయన సినిమాల్లో మనం సుస్పష్టంగా మనం చూడగలం. అట్లాగా ఒక ప్రతి సినిమాలో ఒక సోషల్ ఇష్యూని తీసుకుంటారు, దానికి ఒక ఆన్సర్ చెప్తారు ఆయన సినిమాల్లో.
Solution
and Vishwanath గారి గురించి చెప్పేంత పెద్దవాడిని కాదు, కానీ ఆయన అత్యంత దగ్గర మనిషిగా ఉండే ఇది
అదే అదే నీ అదే నీ నమ్రత, అదే అదే ఉన్నటువంటి. ఇవాళ మీరని పిలవాలా నువ్వని పిలవాలా నాకు అర్థం కాని టైంలో నేను ఒకసారి అన్నా కూడా అన్నమాట, ఏమని పిలవాలి అంటే అది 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 అతను అది.
మీరు ఆయన అవమానించకూడదండి. ఇది ఒకటా రెండా వారితో ఉన్న నాకు అనుబంధానికి, వారి పట్ల నాకున్న అభిమానానికి అలవోక వస్తూనే ఉంటాయి. చెప్పాల్సిన బోల్డ్ అంత లోపల తన్నుకు వస్తున్నాయి మాటలు. నేనే రిస్టర్న్ అవుతున్నాను, ఎట్లాగా ఎంతవరకు మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడకూడదు అని దీని మీద.
మీరు నవ్వద్దు సార్, ఇవాళ కాబట్టి. మీరు విశ్వనాథ్ గారికి చేసిన రెండవ సినిమా స్వయం కృషి చాలామందిని ఇన్స్పైర్ చేసింది, చాలామంది జీవితాల్లో ఎంతో మార్పులు తీసుకొచ్చింది. కృషితో నాస్తి దుర్భిక్షం అనడానికి, స్వయం కృషితో ఏ స్థాయికైనా ఎదగచ్చు అనడానికి మీరే ఒక పర్ఫెక్ట్ నిదర్శనం సార్.
స్వయం కృషి అనే సినిమా అదొక వ్యక్తిత్వ వికాసపు పుస్తకం లాగా మనం అనుకోవచ్చు. అది ఆ మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా సరే అణిగిమణిగి ఉండాలి, ఒదిగి ఉండాలి, నిండా ఫలాలతో నా చెట్టు ఎలా ఎత్తు వంగి ఉంటుందో అలా ఉండాలి అని చెప్పినటువంటి కథ. గురువుగారు ముందు చెప్పినట్లుగా ఇందాక చిరంజీవి నేను ఆ సమయంలో శుభలేఖ సమయంలో ఎలాగా చూశానో, అప్పుడు ఎట్లా బిహేవియర్ ఉందో ఈ రోజుకి అదే రకంగా ఉంటాడు. అంటే బహుశా ఆయన సినిమాలను చూసి ఆ సినిమాల నుంచి ఇన్స్పైర్ అయ్యి దాని నుంచి ఆ రకంగా మేము నేర్చుకున్నామేమో అని కూడా అనుకోవచ్చు.
So it's it's a lesson. ప్రతి సినిమా ఒక లెసన్. అందుకనే అది కేవలం వినోదాత్మకమే కాదు, అందులో విజ్ఞానం కూడా ఉంటుంది. అందుకనే అవి ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాల్లాగా అనుకుంటాను. అందులో స్వయం కృషి బెస్ట్ ఎగ్జాంపుల్. అండ్ క్యారెక్టరైజేషను ఒక చెప్పులు కుట్టుకునే స్థాయి నుంచి ఒక పెద్ద షూ కంపెనీ ఓనర్గా ఎదిగి ఒక కార్లు మంది మార్బలం ఇంత హంగామా ఉన్నా సరే తను బేసిక్స్ని వదలలేదంటానికి రూట్స్ మర్చిపోవటం లేదు, నేను మర్చిపోకూడదు అని తాను తానుగా ఒక నిర్దేశించుకోవటానికి చక్కటి అట్మాస్ఫియర్లు పెట్టుకుంటాడు.
సార్, ఈ సాంబయ్య అనే చెప్పులు కుట్టేవాడి పాత్రలో నటించడం అనేది అంత ఈజీ వ్యవహారం ఏం కాదు. ఎందుకంటే ఒక చెప్పులు కుట్టేవాడు ఎలా కూర్చోవాలి అనే దగ్గర నుంచి ఒక కత్తి ఎలా పట్టుకోవాలి, దాన్ని కుట్టడం ఎలా కుట్టాలి, మీరు చాలా ట్రూ ప్రొఫెషనల్ లాగా పర్ఫామ్ చేశారు.
అది కాదు, పిలిపించుకుని ఆ మనిషి ఉంటాడు పక్కన.
ఒక మనిషిని పిలిపించుకున్నామండి, పిలిపించుకుని ఆ మనిషితోటి అన్నీ చేయించుకుని అవన్నీ కూడాను ప్రాక్టీస్ చేయటం లాంటిది జరిగింది. అంత సాధన చేశాం.
కత్తి యాక్చువల్గా రాయి మీద దీని ఇచ్చాను బదులు పట్టడం కూడా మనిషి ఉన్నాడు ఒకడు పక్కన.
పదును పెట్టడం, ఆ రెండు కాళ్ల మధ్య చెప్పు పెట్టుకుని అది కుట్టడం, వెనక నుంచి మళ్ళీ ఆ దారానికి మైనం పూసి దాన్ని స్టిఫ్ చేస్తారు, చేయటం కానివ్వండి, ఆ కట్ చేసేటటువంటి ఆ ఇది కత్తి లాంటిది ఒక గుండ్రాయి మీద నునుపు రాయి మీద అది చేయటం కానివ్వండి, దాన్ని కట్ చేయటం, ఇది ఎట్లా అంటే ఎఫర్ట్లెస్గా చేయాలి. అదేదో చేస్తాం కష్టపడి ఏదో మామూలుగా అటు ఇటు మాట్లాడుతూ వారి దగ్గర ఉన్న సౌలభ్యం అదే. ఒక బిజినెస్ మనం అదే తర్ఫీ పొందగలిగితే దాన్ని ఎఫర్ట్లెస్గా చేసేందుకు వారి ప్రయత్నాలు వారి యొక్క ఇన్పుట్స్ ఉంటాయి. అది మనకి అడ్వాంటేజ్. అందుకని అంత న్యాచురల్గా ఇమిడిపోతాం మనం.
ఎనభై ఒకటిలో శుభలేఖ చేయడానికి ఎనభై ఏడులో చిరంజీవి గారికి ఆ సినిమా చెప్పడం అప్పటికి చాలా మార్పు ఉంది ఆయన స్థాయిలో, ఆయన ప్రగతిలో, ఫ్యాన్స్ విషయంలో ఎక్స్పెక్టేషన్ కానీ.
స్టేటస్
ఒక చెప్పులు కుట్టేవాడి పాత్రకి ఆయన ఎంచుకుని ఆయన ఎలా కన్విన్స్ ఎలా అనుకున్నారు? ఎలా
కన్విన్స్ చేసే మాట లేదండి అసలు అక్కడ. కన్విన్స్ చేయటం అంటే కాసేపు ఆర్గ్యుమెంట్ చెప్పాలి, దీనికి వల్ల నీకు పేరు వస్తుందని చెప్పటం ఏమిటి? అదే ఇందా మొదట్లో చెప్పాడు, ఒక సరెండరింగ్ అన అనేది ఎట్లా మాట, గొప్ప మాట ఉపయోగించారు.
ఛాన్స్ లేదు, అంతే. ఆయన నమ్మకం, విశ్వాసం,
ఒక నమ్మకం, నాకు డ్రెస్సులు లేవే, నాకేముంటుంది దీంట్లో, అయినా చెప్పులు కుట్టేవాడు ఏమిటి, నా ఫ్యాన్స్ ఏమనుకుంటారు, నేను ఏం అనిపించేదేమో నాకు తెలియదు, నాకు తెలియపరచాల, ఇంతవరకు
మీకు అనిపించలేదా సార్? అలా
ఆస్కారం లేదు.
నాకు తెలియపరచాల. ఎందుకు నిజానికి ఏమిటి దాంట్లో గ్లామర్ ఉంది? ఏమీ గ్లామర్ లేదు ఆ పాత్రలో. అందుకే చెప్తున్నా, అప్పటికి మీరు స్వయం కృషి టైంకి స్వ దీనికి మన దీని పేరేమిటి శుభలేఖ టైంకి నాకేం డిఫరెన్స్ కనపడలేదు. నాకేం డిఫరెన్స్ అంటే ఇంకో అర్థం చేసుకోకండి మీరు.
ఎదుగుదల కాకుండా
ఆ బిహేవియర్ ప్యాటర్న్ తెలిసిపోతుందండి అది. ఎందుకంటే కానీ ఇవాళ అతనికి వచ్చినా అది సహజంగా మేము స్వీకరించవలసినది. As a technician I have to take it in whatever way he behaves, because he has grown. I know.
Sambaiah అంటే నువ్వేనా?
అవును బాబు.
దీని సంగతి చూడు బాబు.
గుడి నుంచా బాబు?
అవునయ్యా.
కొత్త చెప్పులు కూడా తెగిపోతున్నాయి అన్నమాట.
ఎంత అయిందయ్యా?
ఆ దీనికి డబ్బులు ఎందుకండి అయ్యా, ఏదో మంచి పనికి వెళ్ళి వస్తున్నారు, తెగింది, పర్లేదు ఉంచండి.
ఇంత మంచి మనసు ఉంటే వచ్చేస్తావయ్యా. ఇందా తప్పకుండా పైకి వచ్చేస్తావు.
ఒక ఆర్టిస్టు ఇంకొక ఆర్టిస్ట్ని మెచ్చుకోవటం కానీ లేదు వాళ్ళ గుణాలను మనం చెప్పడం కానీ చాలా అరుదుగా చేస్తాం. Because జనరల్గా నేను విన్నది ఏంటంటే స్వాతి ముత్యం చూసేసిన తర్వాత తను రెండు రోజులు అసలు తను తనలో లేట.
అంటే స్వాతిముత్యం నిజంగా ఎంత ఇన్ని సినిమాలు చేస్తున్నాం, ఇంత స్టార్ డమ్, ఇంత స్టార్ స్టేటస్ వచ్చింది, అప్పటికే super hero, dynamic hero, megastar అనిపించుకున్నటువంటి పరిస్థితుల్లో నాకు ఏంటి తక్కువ, అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఎక్కడ లోపల టాలెంట్ తపన పడే ఆ నటుడు ఉంటాడే, వాడు మదనపడిపోయాడు. ఆ ఈ సినిమా మనం చేయలేకపోయామే, ఇది రాలేకపోయింది ఇలాంటి సినిమా మనకి, ఏమి చేశాడు ఏముంది అని చెప్పేసి ఆ రకంగా అయ్యి ఆయన ముందు అది ఎగ్జిబిట్ చేసాను. With all my appreciation towards artist నేను ఎగ్జిబిట్ చేసేసాను.
అది చూడండి, అది నిజంగా that is the real artist. కళాకారుడికి ఎప్పుడు కూడా acceptance of other man's supremacy కానీ ఏదైనా కానీ చాలా కష్టం. That is he. నాకు బాగా గుర్తు, ఇది ఎక్కడ ఉన్నప్పుడు మా బంజారా హిల్స్లో పవన్ కళ్యాణ్ ఇంకా అప్పుడు యాక్టింగ్ రాలా, ఇక్కడ ఉండేవాడు. నన్ను ఇంట్రడ్యూస్ చేశాడు, చెప్తున్నాడు భర్త వాడు బ్రదర్తో అనమాట, ఒకసారి నా యాక్ట్ చేయి ఆయన దగ్గర నువ్వు. అప్పుడు యాక్టర్ కాలా ఇంకా, గుర్తుందా నీకు?
అవ్వాలి, చేయాలి, అవును గుర్తుంది నాకు.
ఆ బయట మన కారు దగ్గర దింపడానికి వచ్చిన రోజున తను యాక్టర్ అవ్వాలి అప్పటికి. అలాగా అది భగవంతుడు మనకిచ్చిన ఒక పెద్ద వరం ఏమిటంటే అది. తర్వాత ఇట్లాంటి వాళ్ళని పిచ్చి నాకు వీళ్ళరా నీ టూల్స్, నువ్వు వీళ్ళని తీసుకో, ఇది నా డమరుకం, ఇది నా త్రిశూలం, ఇది నా కత్తి, ఇది నా మంగ రుద్రాక్షమాల అని అట్లా ఇచ్చాడనమాట నాకు. నిజంగా ఇవాళ మనస్ఫూర్తిగా మాట చెప్తున్నాను, ఆయుధాలన్నీ ఇచ్చాడు.
అంతే, ఆయుధాలమే, ఆయుధాలమే.
ఇచ్చి నేను ఇంక నన్ను అప్పుడు నేను విజృంభించడానికి ఏముంది, నా చేతులు అన్నీ ఉన్నాయి.